CBFC సర్టిఫికేషన్ లేనిదే భారతదేశంలో సినిమాని విడుదల చేయడం కుదరదు. ఇది చాలామంది ఫిలిం మేకర్స్కి చిక్కులు తెచ్చిపెడుతోంది. తమ సృజనాత్మకతను సెన్సార్ అధికారులు అడ్డుకుంటున్నారని, అనవసర కట్స్ చెబుతూ సినిమా ఆత్మను దెబ్బతీస్తున్నారని చాలామంది ఇదివరకు విమర్శించారు. ప్రముఖ దర్శకుడు Anurag Kashyap ఓ విదేశీ చిత్రంలోని Creative Freedom ని విశ్లేషిస్తూ ఇలాంటివి మన దేశంలో ఎందుకు చిత్రీకరించలేమో వెల్లడించారు. సెన్సార్ ముందు చిక్కులను ఆయన ప్రస్తావించారు. ఇప్పుడు అదే జాబితాలో చేరారు ఫిలింమేకర్ Sandhya Suri. Shahana Goswami ప్రధాన పాత్రలో Sandhya Suri దర్శకత్వం వహించిన `సంతోష్ ` మూవీ విడుదలను Central Board of Film Certification CBFC అడ్డుకుంది. ఆస్కార్కు యూకే అధికారిక ఎంట్రీగా నిలిచిన ఈ చిత్రం షార్ట్ లిస్ట్ దశకు చేరుకుంది. అయితే విడుదలకు ముందు ఈ చిత్రంలో చాలా మార్పులు చేయాలని CBFC కోరింది. ఇందులో చాలా కోతలు కోయాల్సి ఉంది. ముఖ్యంగా పోలీసుల ప్రవర్తన, క్రూరత్వం, కుల వివక్ష వంటి సున్నితమైన సామాజిక సమస్యలను ఈ చిత్రం ప్రధాన ఇతివృత్తంగా తీసుకుని విమర్శనాత్మకంగా తెరకెక్కింది. కానీ పోలీసుల నైతికతను ప్రశ్నిస్తూ వారిని క్రూరంగా చూపించారని CBFC కట్స్ విధిస్తోంది. కానీ దీనికి చిత్రదర్శక నిర్మాతలు అంగీకరించడం లేదు. ఆత్మను సినిమా నుంచి తీసేయాలని కోరుతున్నారని దర్శక నిర్మాతలు వాదిస్తున్నారు. CBFC ప్రకారం సీన్లను ఎడిట్ చేయాల్సి వస్తే అది పూర్తిగా సినిమాను దెబ్బతీయడమేనని వారు వాదిస్తున్నారు. సెన్సార్ సూచనల ప్రకారం ఎడిట్ చేస్తే సినిమాలో చాలా మారిపోతుందని, ఇది సరికాదని కూడా చెబుతున్నారు. ఈ చిత్రం భారతదేశంలో థియేటర్లలో విడుదల కాకపోవచ్చని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. స్క్రిప్ట్ స్థాయిలో సెన్సార్ ఆమోదం పొందిన ఒక చిత్రాన్ని భారతదేశంలో విడుదల చేయడానికి సరైనదిగా పరిగణించడానికి చాలా కోతలు, మార్పులు అవసరం కావడం విచారకరం అని నటి Shahana Goswami ఆవేదన వ్యక్తం చేశారు. `సంతోష్` చిత్ర రచయిత్రి, దర్శకురాలు Sandhya Suri `the Guardian `తో మాట్లాడుతూ సెన్సార్ అధికారుల నిర్ణయం నిరాశపరిచేదిగా ఉందని, హృదయాన్ని కలచివేసిందని అన్నారు. CBFC నిర్ణయం ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే ఈ తరహా సమస్యలు భారతీయ సినిమాకు కొత్తవి కాదు. ఇంతకుముందు వేరే సినిమాల్లో చూపించనివి కావు అని దర్శకురాలు అన్నారు. CBFC సూచించిన మార్పులను అమలు చేయడం `అసాధ్యం` అని పేర్కొన్నారు. కోతల జాబితా చాలా పేజీల పొడవు ఉందని, పోలీసు ప్రవర్తన, విస్తృత సామాజిక సమస్యలకు సంబంధించిన సీన్లను తొలగించాలని సెన్సార్ బోర్డు కోరుతోందని దర్శకురాలు Sandhya Suri అన్నారు. ఈ సినిమా భారతదేశంలో విడుదల కావడం నాకు చాలా ముఖ్యం కాబట్టి దానిని విజయవంతం చేయడానికి ఏదైనా మార్గం ఉందా అని తెలుసుకోవడానికి ప్రయత్నించాను. కానీ చివరికి సెన్సార్ సూచించిన కట్లతో అర్థవంతమైన సినిమాని నేను ప్రేక్షకులకు అందించలేనని భావిస్తున్నాను అని అన్నారు. CBFC కోరిన మార్పులు చేస్తే సినిమా అర్థం లేదా థీమ్ మారిపోతుందని, ఇది సాధ్యం కాదని కూడా వ్యాఖ్యానించారు. దర్శకురాలు Sandhya Suri తన సినిమాను సమర్థించుకున్నారు. ఇది పోలీసులను తప్పుగా చూపించదు. చాలా సినిమాల్లో చూపించినట్టు పోలీసుల హింసను కీర్తించదని Sandhya Suri పేర్కొన్నారు. సినిమాలో సంచలనాత్మక విషయాలను తాము చూపించలేదని అన్నారు.